రాబోయే జాతీయ ఎన్నికలలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలి, ఆ ఎన్నికల్లో యూత్ కాంగ్రెస్ క్రియాశీలక పాత్ర ఏ విధంగా ఉండాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో 3 రోజులు చర్చలు జరిపి అందరి సలహాలు సూచనలు తీసుకొని 2024 రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి అవసరమైన కార్యాచరణను ఇక్కడ ఉండే యూత్ కాంగ్రెస్ జాతీయ స్థాయి నాయకులందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విభాగము సంపూర్ణంగా యూత్ కాంగ్రెస్ అండగా నిలబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసిన యూత్ కాంగ్రెస్ తెలంగాణ ఇన్ఛార్జ్ సురభి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేనారెడ్డి గారు, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా శ్రవణ్, ఇతర ముఖ్యమైన యూత్ కాంగ్రెస్ నేతలు అందరూ కూడా జాతీయ స్థాయిలో ఉండే అందరికీ ఇక్కడ అవసరమైన ఏర్పాట్లు చేసి సమావేశాలను అద్భుతంగా నిర్వహించినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళందరికీ సూచన చేయడం జరిగింది, క్షేత్రస్థాయిలో ఎవరైతే ఉండి ప్రజలలో మమేకమై ప్రజల తరఫున కొట్లాడతారో వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి నాయకులు అవుతారు. ఉదాహరణకు ఒకప్పటి మహారాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాణిక్రావు ఠాక్రే గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎమ్మెల్యే అయ్యిండు, హోంశాఖ మంత్రి అయ్యిండు. అంటే ఒక యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు ఒక రాష్ట్రానికి ఆ హోదాలో ఉన్నప్పుడే హోంశాఖ మంత్రి అయిండు అని అంటే కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్కు ఉన్న ప్రాధాన్యతను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఇక్కడి సమావేశంలో పాల్గొన్న అందరి మిత్రులకు కూడా కష్టపడండి, కష్టపడితే ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఎన్నికవుతారు, రాష్ట్రానికి దేశానికి నాయకత్వం వహిస్తారు, మీలో ఉన్న వాళ్ళే ఈ దేశం యొక్క భవిష్యత్తును మార్చుతారు. నరేంద్ర మోడీ, చంద్రశేఖరరావు లాంటి నియంతలు ఏక వ్యక్తుల యొక్క పాలనను అంతమొందించాలంటే యూత్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో రాబోయే సంవత్సరం క్షేత్రస్థాయిలో పనిచేయాలని సూచన చేసినాం. నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది, యూత్ కాంగ్రెస్ మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తారని మళ్ళొకసారి వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో వేయాలి. ధరణి అనేది మేము ప్రజల రైతుల కోసం చేస్తే కాంగ్రెస్ ఏమో దళారుల కోసం చేస్తుంది.
ప్రజలంతా చూడాలి అని.
ధరణి అనే పోర్టల్ని గడీల పాలన పునరుద్ధరించడానికి చంద్రశేఖరరావు గారు తెలుసుకున్నారు. నాడు నిజాంలకు రజాకర్లకు వ్యతిరేకంగా తెలంగాణ సమాజం సాయుధ రైతాంగ పోరాటం చేసింది భూమి కోసమే. నిజాం నుంచి విముక్తి కలిగి ప్రజాస్వామిక ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ భూముల మీద భూస్వాములు, పెత్తందారులు, గడీలలో ఉండే దొరలు ఆధిపత్యాన్ని వదలకపోతే నక్సల్బరీ ఉద్యమాలు వచ్చి ఈ భూముల మీద ఆధిపత్యం చెలాయిస్తున్న దొరలను గ్రామాలు వదిలి పారిపోయే పరిస్థితులు నక్సల్బరీ ఉద్యమం తీసుకొచ్చింది. ఇప్పుడు తిరిగి ఆనాడు నక్సల్బరీ ఉద్యమంలో కానీ రజాకర్ల కాలంలో భూముల మీద ఆధిపత్యం వదిలి పట్టణ బాట పట్టిన దొరల కోసము, కొద్దిమంది భూస్వాముల కోసము ధరణి తీసుకొచ్చి ధరణి ద్వారా తిరిగి వాళ్ళని గ్రామాలకు పంపి వాళ్ళను ముందల పెట్టి ఇదంతా దోపిడీకి పన్నాగం పన్నెండు. ఇవాళ చంద్రశేఖరరావు గారు, టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ధరణిని ఎట్లా రద్దు చేస్తారంటారు. బరాబర్ రద్దు చేస్తాము. రద్దు చేయడమే కాదు, ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా, మల్కాజ్గిరి జిల్లా, సంగారెడ్డి జిల్లా ఈ మూడు జిల్లాలలో సర్ప్లస్ సీలింగ్ ల్యాండ్, అసైన్మెంట్ పట్టాలు, ఎవాక్యూ ప్రాపర్టీ, అదేవిధంగా భూదాన్ భూములు కొన్ని వేల ఎకరాలు కేసీఆర్ తన బినామీ పేర్ల మీద బదిలీ చేసుకున్నాడు. దానికి ధరణిని అడ్డం పెట్టుకున్నాడు. ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు 1953-54 కాస్రా పహానీలు తీసుకొచ్చి 99% ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో, ఎవరికైతే భూమి మీద హక్కు ఉందో వాళ్ళందరినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి రికార్డులు తీసుకొచ్చారు. ఏ పేదలకైతే భూములు లేవో వాళ్ళు దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, బలహీన వర్గాలకు సంబంధించిన పేదలకు సర్ప్లస్ సీలింగ్ ల్యాండ్లో భూములు తీసుకొని అసైన్మెంట్ పట్టాలని ఇచ్చిండ్రు. అటవీ ప్రాంతంలో భూములు దున్నుకుంటున్న వాళ్లకు పోడు భూములను ఇచ్చి దాదాపుగా 25 లక్షల ఎకరాలు భూములను పంచిపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ధరణిని తీసుకురావడం ద్వారా ఈ రికార్డులను అన్నింటిని విధ్వంసం చేసి గిరిజనులను, ఆదివాసులను, దళితులను, పేదలను భూ నిర్వాసితులుగా మార్చిండ్రు. నిజాంల దగ్గర ఉన్న వేలాది ఎకరాల భూములు హైదరాబాద్ చుట్టుముట్టుతున్న వాటికి కొత్త నయా భూస్వాములను తయారు చేసి వాళ్ళ పేర్ల మీద బదిలీ చేసి లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టే ఒక ప్రణాళికనే ధరణి పోర్టల్. ఇవాళ ధరణిలో ఉండాల్సిన సమాచారము, CCLA దగ్గర ఉండాల్సిన సమాచారము, ప్రభుత్వ అధికారుల దగ్గర ఉండాల్సిన భూముల యొక్క వివరాలు, యజమానుల యొక్క వివరాలు ఫిలిప్పీన్ కంపెనీ చేతులకు వెళ్ళిపోయింది. ధరణి పోర్టల్ ప్రభుత్వం చేతిలో లేదు.
దళారుల చేతిలో ఉంది. ధరణి పోర్టల్ నిర్వహణ IL&FS అనే ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు. ఆ కంపెనీ దివాలా తీసి ఇచ్చిన కాంట్రాక్టు 150 కోట్లకు. ఆ కాంట్రాక్ట్ వచ్చిన సంస్థ ఫిలిప్పీన్ సంస్థకు 1350 కోట్లకి కాంట్రాక్ట్ అమ్ముకుంది. 150 కోట్లకు మెయింటెనెన్స్ వచ్చిన ధరణి పోర్టలు IL&FS అనే సంస్థ 1350 కోట్ల రూపాయలకు ఫిలిప్పీన్ కంపెనీకి అమ్ముకున్నది. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, కాంట్రాక్ట్ వచ్చిన 150 కోట్లది లాభం చూసుకొని ఏదన్నా చేస్తారు, కానీ 1350 కోట్లకు కొన్నాడంటే ప్రభుత్వం ఇచ్చేది 150 కోట్లు అయితే ఆ పోర్టల్ కొనుక్కున్నాడు 1350 కోట్లకి ఇచ్చింది మధ్యలో ఉన్న కంపెనీకి. దీని మధ్యలో ఉన్న గూడుపుట అనేది ఇవాళ నా భూమి వివరాలు నా పక్కనున్న వాళ్ళకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ధరణి పోర్టల్ వల్ల KCR ఇంట్లో కూర్చొని ఎవడు ఏ భూమి కొన్నాడు, ఎవడి పేరు మీద ఉంది, ఏ భూమిని ఎవడి పేరు రాయాలి, ఎవరిది మారవాలి, ఎవరి కొంప ముంచాలి, ఎవరి కొంపలో నిప్పు పెట్టాలి, ఇవన్నీ ఇంట్లో కూర్చొని చూసుకుంటున్నారు ఒక సింగిల్ బటన్ తోటి. అందుకే ఈరోజు KCR KTR పూర్తి స్థాయిలో దోపిడీకి పాల్పడి వివరాలను బయట పెడతాం, ఈ దోపిడీని ఆపుతాం అన్నందుకు దుఃఖంతో ఊరూరు తిరిగి పెడబొబ్బలు పెడుతున్నారు. ఇవాళ ధరణి వల్ల రైతు బంధు బంద్ అవుతుంది అంటుండు.
ధరణి వల్ల
అసలు బుద్ధి లేని మాటలు. రైతు బంధు మొదలుపెట్టింది ఎప్పుడు? ధరణి పోర్టల్ మొదలుపెట్టింది ఎప్పుడా? 2018లో రైతు బంధు వచ్చింది, 2021లో ధరణి పోర్టల్ వచ్చింది. అంటే ఆ 3 ఏళ్ళు ఈ గాడిదలు రైతు బంధు ఇవ్వలేదా?
ధాన్యం కొనుగోలు డబ్బులు కూడా రావని చెప్తున్నారు.
అదే చెప్తున్నా. అంటే ఈ 70 ఏళ్ళ ధాన్యం కొన్నోళ్ళకు అమ్మినోళ్లకు డబ్బులు రాలేదా? ఖాతాల పైసలు పడలేదా? అంటే ఎంత పచ్చాబద్దాలు చెప్తున్నారు. ఇవాళ మల్కాజ్గిరి నా పార్లమెంట్లో మూడుచింతల పల్లె ధరణి పోర్టల్ తెచ్చారు. ఆ ఊరికి భూమి లేదు, రికార్డు లేదు, తాడు లేదు, బొంగరం లేదు. ఈ దిక్కుమాలినోడు తెచ్చిన ధరణి పోర్టల్తో ఏ ఊర్లో అయితే ప్రారంభించిన ఆ ఊర్లోనే భూములకు రికార్డు లేదు. 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయిపోయింది, గాడిదలను కాస్తుర్రా.
ధరణి వల్ల ఆయన చూస్తున్నా అంటున్నారు, కానీ ధరణి వల్ల ఎవరికి మార్చే హక్కు లేదు, ఎవరి రికార్డ్ బందోబస్తు ఉంటుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఇబ్రాహీంపట్నం దగ్గర డబుల్ మర్డర్ అయింది. ఊర్లలో 50 ఏళ్ళ కింద భూములు వదిలి అమ్ముకొని వెళ్ళిపోయి విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళ పేర్లు ఇవాళ ధరణి పోర్టల్లో ప్రత్యక్షమై మళ్ళీ ఇంకొకడికి అమ్ముకొని ఇవాళ పంచాయతీలు గెట్టుకాడి పంచాయతీలు తలలు నరుక్కుంటుండ్రు ఒకడొకడు. ఇప్పుడు KCRకి ఎందుకంత దుఃఖం వస్తుందా? మేము స్పష్టంగా ప్రజలకు చెప్పినాము, వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ధరణి పోర్టల్ రద్దు చేస్తుంది. రద్దు చేయడమే కాకుండా ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత జరిగిన అక్రమ భూమి లావాదేవీలను ముఖ్యంగా రంగారెడ్డి, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ 3 జిల్లా కలెక్టర్లు చేసిన దుర్మార్గాలను మొత్తం లెక్కగట్టి ఊసలు లెక్కబెట్టిస్తాము. ఇవాళ KCR బినామీల పేరు మీదకి హైదరాబాద్ చుట్టుముట్టూతా కొన్ని వేల ఎకరాల భూములు బదిలీ అయిపోయినాయి. అంతకంటే ముందు ఉన్న రికార్డు మొత్తం ఇవాళ మాయమైపోయింది. ఒకప్పుడు గ్రామాలలో భూముల రికార్డులు ఉండేవి. మండల వ్యవస్థ వచ్చినాక గ్రామాలలో ఉన్న భూ రికార్డులు మండలానికి వచ్చినాయి. ఇప్పుడు ఈ ధరణి పోర్టల్ వల్ల మండలాల నుంచి కలెక్టర్ ఆఫీసులకు వచ్చినాయి. కలెక్టర్ ఆఫీసులో రికార్డులు ఉన్నాయో లేదో తెలియదు. నా భూమే కొన్ని నెలల నుంచి రంగారెడ్డి కలెక్టర్ ఎంబడి పడుతున్నా, అయ్యా మా భూమి ఉందా ఏడుందని దాని రికార్డులు ఏంటంటే దాని రికార్డులు కూడా చెప్తలేరు. వచ్చేవారం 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 అని అంటారు. పైసలు ఇస్తే ఏలు పెడుతురు కలెక్టర్. అసలు సమస్య ఉంటే రాసుకోనికి ధరణి పోర్టల్ ఉందా? వారసత్వంగా పిల్లలకు తండ్రి చచ్చిపోతే వారసత్వం కింద ఆస్తి పంపకాలకు ధరణి పోర్టల్ ఏమైనా వెసులుబాటు ఉందా? ధరణి పోర్టలు సాంకేతికంగా అభివృద్ధి చేయాల్సిన ఒక వ్యవస్థ. ఇది దోపిడీకి వాడుకున్నాడు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే ఈ భూములను మొత్తము డిజిటలైజేషన్ చేయాలని చెప్పి పైలట్ ప్రాజెక్టు కింద నిజామాబాద్లో చేసిన మా భూమి పేరు మీద నాకు తెలిసినంత వరకు. అసలు కంప్యూటర్ ఈ దేశానికి తెచ్చింది మేము, రికార్డులను కంప్యూటరీకరణ చేయాలని చెప్పి పైలట్ ప్రాజెక్ట్ చేసింది మేము. ఇవాళ ధరణిని భూతంగా చూపించి కాంగ్రెస్ వాళ్ళు ధరణిని రద్దు చేస్తారని తండ్రి కొడుకులు పెడబొబ్బలు పెడతారు. బరాబర్ చేస్తాం, నువ్వు ఏడ్చినా గోల పెట్టినా ధరణి పోర్టల్ రద్దు చేస్తాం, తండ్రి కొడుకులను జైలుకు తోలుతాం. మన అమెరికాలో పోయినప్పుడు ఒక మిత్రుడు చెప్పిండు, మాట్లాడుతుంటే చెప్పిండు, అన్న KCRకు డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు కట్టిస్తావని. KCRకి ఎందుకు, ఆయనకు పెద్ద పెద్ద ఫామ్ హౌజులు ఉన్నాయంటే, అట్లా కాదన్న ఆయన పోయేది చర్లపల్లి జైలుకు కదా, చర్లపల్లి జైలు కొడుకు వస్తే ఆడుంటుంది, కోడలు వస్తే ఆడుంటాడు, బిడ్డ వస్తే ఆడుంటుంది, అల్లుడు వస్తే ఆడుంటాడు, అందరూ చర్లపల్లి జైలునే కదా ఉండేది. వాళ్ళకాడు డబుల్ బెడ్రూమ్ కట్టించినామంటే KCR కొడుకు కోడలు అల్లుడు బిడ్డ అందరూ ఒకటే జైలు ఉండొచ్చు, కాబట్టి వాళ్లకు చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించమన్నారు. ఖచ్చితంగా ఈ ధరణి పోర్టల్లో జరిగిన దుర్మార్గాల కేసుల మీదనే KCR కుటుంబము చర్లపల్లి జైలుకి వెళ్తారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఎంబడే చర్లపల్లి జైల్లో KCRకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి కొడుకు కోడలు బిడ్డ అల్లుడు అందరినీ ఒకటే జైల్లో ఒకటే డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉంచుతాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.